మనలో చాలామంది తమ జీవితంపై అసంతృప్తిగా ఉంటారు. కానీ నిజమైన సంతోషం ఎక్కడుందో తెలుసా? ఓ కాకి తన అసంతృప్తి కారణంగా ఓ అద్భుతమైన గుణపాఠం నేర్చుకుంది. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక కాకి జీవిస్తూ ఉండేది. అది తన జీవితంపైన చాలా అసంతృప్తిగా ఉండేది. ఒకరోజు ఆ కాకి ఒక చెట్టుపైన ఏడుస్తూ కూర్చుంది. అదే చెట్టు కింద ఓ స్వామి కూర్చుని ధ్యానం చేస్తున్నాడు. అప్పుడు కాకి కన్నీటి బొట్టు స్వామి చెంపపై పడింది. ఆ స్వామీజీ పైకి చూసి కాకి ఏడుస్తుందని గమనించి ఇలా అడిగాడు, ఏమిటి కాకి, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు స్వామీజీ. అందుకు కాకి బాధగా చెప్పింది, ఓ స్వామీజీ, నా జీవితం చాలా విషాదకరంగా ఉంది. ఎవ్వరూ నన్ను ఇష్టపడరు. నన్ను చూస్తేనే తరిమేస్తారు. నాకు ఎవరూ తినటానికి ఏమీ ఇవ్వరు. అందరూ నన్ను ద్వేషిస్తారు. ఇలాంటి జీవితం బ్రతకటం కంటే చావటమే మేలని అనిపిస్తోంది అని చెప్పింది కాకి. ఆ కాకి మాటలు విన్న స్వామీజీ హృదయం దయతో పొంగిపోతుంది. అతను ఇలా చెప్పాడు, మనముండే పరిస్థితుల్లోనే సంతోషంగా ఉండటం నేర్చుకోవాలి. ఎందుకంటే జీవితం ఎప్పుడూ మనం ఆశించిన విధంగా ఉండకపోవచ్చు. మనకు కావలసినవి అన్నీ లభించకపోయినా మనం ఉన్నదానిని అంగీకరించి దానిలోనే ఆనందాన్ని వెతుక్కోవాలి అని కాకికి చెప్పాడు. కాని కాకికి స్వామీజీ మాటలు అర్థం కాలేదు. అది ఇంకా ఏడుస్తూనే ఉంది. అప్పుడు స్వామి అడిగాడు, నువ్వు ఏ పక్షిగా మారాలని కోరుకుంటున్నావో చెప్పు, నేను నా మంత్రశక్తితో నిన్ను ఆ రూపంలోకి మార్చేస్తాను అని చెప్పగానే కాకి ఆనందంగా అంగీకరించి చెప్పింది, స్వామీ, నన్ను ఓ హంసగా మార్చండి అని. స్వామి చిన్నగా నవ్వి ఇలా అన్నాడు, నువ్వు ముందు ఒక హంసను చూసి అది నిజంగా సంతోషంగా ఉందో లేదో తెలుసుకొనిరా, అప్పుడు నిన్ను హంసగా మారుస్తాను అని చెప్పగానే కాకి ఉత్సాహంగా ఎగురుకుంటూ నీటి దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఒక హంస నీటిలో ఈదుతూ కనిపించింది. కాకి హంస దగ్గరికి వెళ్ళి ఇలా అడిగింది, హంస, నువ్వు ఎంత అందంగా ఉన్నావు. నీ మెరిసే తెల్లని రంగు చాలా అద్భుతంగా ఉంది. అందరూ నిన్ను ఇష్టపడతారు. నువ్వు ఖచ్చితంగా ప్రపంచంలోనే అత్యంత సంతోషంగా ఉన్న పక్షివి అని చెప్పింది కాకి. అందుకు హంస ఓదార్పుగా నవ్వి ఇలా చెప్పింది, లేదు కాకి, నాకేం సంతోషం లేదు. ఈ ప్రపంచంలో ఎన్నో రంగులు ఉన్నాయి. కాని నా శరీరంపై ఒక్క తెలుపు మాత్రమే ఉంది. అందుకే నాకు రంగురంగులతో ఉండే పిచ్చుక అయితే బాగుంటుందేమో అనిపిస్తుంది అని హంస చెప్పగానే అప్పుడు కాకి పిచ్చుకను కలవటానికి వెళ్ళింది. అది ఒక చెట్టుపైన కూర్చొని మధురంగా పాడుతుంది.
కాకి పిచ్చుకను చూసి ఇలా అంది, ఓ పిచ్చుక, నువ్వు ఎంత అందంగా రంగురంగుల శరీరంతో మెరిసిపోతున్నావు. ఖచ్చితంగా నువ్వు ప్రపంచంలోనే అత్యంత సంతోషంగా ఉండే పక్షివి కదా అని అనగానే పిచ్చుక బాధగా చెప్పింది, లేదు కాకి, నా రంగుల వల్లనే మనుషులు నన్ను పట్టుకుని పంజరంలో పెట్టేస్తారు. నేను ఎప్పుడూ భయంతోనే బ్రతుకుతుంటాను. నా జీవితానికి నిజమైన స్వేచ్ఛ అనేది లేదు. నాకైతే ఎవరూ బంధించని నెమలి మాత్రమే సంతోషంగా జీవిస్తుందేమో అనిపిస్తుంది అని పిచ్చుక చెప్పగానే తర్వాత కాకి నెమలిని వెతుకుతూ వెళ్ళింది. ఓ ప్రదేశంలో అది జూలో ఉన్న ఓ నెమలిని చూసింది. ఆ నెమలిని చూడటానికి ఎంతో మంది జనాలు వచ్చి ఆశ్చర్యంగా చూస్తున్నారు. వాళ్ళు వెళ్లిపోయిన తర్వాత కాకి నెమలి దగ్గరికి వెళ్లి అడిగింది, ఓ నెమలి, నువ్వు అద్భుతంగా ఉన్నావు. నీ అందాన్ని చూసేందుకు వేలాది మంది వస్తున్నారు. నా రూపాన్ని చూసిన వాళ్ళు వెంటనే నన్ను తరిమేస్తారు. నువ్వు ఖచ్చితంగా ప్రపంచంలోనే అత్యంత సంతోషంగా ఉన్న పక్షివి కదా అని కాకి నెమలిని అడగగానే నెమలి నవ్వుతూ చెప్పింది, నాకు కూడా సంతోషం లేదు. నా అందం వల్లనే నన్ను ఇక్కడ బంధించారు. నాలోని అందమైన ఈకలను మనుషులు పీకేసి అందమైన అలంకరణ వస్తువులుగా మార్చేస్తారు. నేను నిజంగా స్వేచ్ఛగా బ్రతకలేను. కాని ఈ జూలో నేను గమనించిన ఒక విషయం ఏమిటంటే, నువ్వే నిజమైన స్వేచ్ఛాజీవి. స్వేచ్ఛగా ఎగరగలుగుతున్నావు. నిన్నెవరూ బంధించరు. నువ్వు ఎక్కడికైనా స్వేచ్ఛగా తిరగవచ్చు అని చెప్పింది నెమలి. ఇది విన్నాక కాకి ఆశ్చర్యానికి గురైంది. తిరిగి స్వామి వద్దకు వచ్చి ఆనందంగా చెప్పింది, ఓ స్వామీ, ఇప్పుడు నాకర్థమైంది. నేను ఎలా ఉన్నానో అదే నాకు సరిపోతుంది. నేను హంసగా మారాల్సిన అవసరం లేదు. నేను కాకిగానే సంతోషంగా జీవిస్తాను అని చెప్పగానే స్వామీజీ చిరునవ్వుతో అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. కథలోని నీతి: మన జీవితాన్ని మనం చాలాసార్లు ఇతరులతో పోల్చుకుంటూ అసంతృప్తిగా ఉండిపోతుంటాం. ఇతరులతో పోల్చుకుంటూ అసంతృప్తిగా ఉండటం కంటే మనకున్న దాన్ని అంగీకరించి ఆనందంగా జీవించటం నేర్చుకోవాలి.